Welcome to Vamika Math for all competitive exams.
Hi friends, welcome to Vamika Mathematics ICET for M B A and M C A. So friends, మనం ప్రీవియస్ వీడియోలో ICET ఎగ్జామ్కి సంబంధించి syllabus మరియు ఎగ్జామ్ ప్యాటర్న్ ఈ రెండు విషయాలు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశామండి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఉంది. అదేవిధంగా ఈ వీడియోలో preparation plan for better rank, so మంచి ర్యాంక్ సాధించడం కోసం ఏ విధంగా చదవాలి అనేది విత్ ఎగ్జాంపుల్స్తో సహా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో మొత్తం కూడా వాచ్ చేయండి. అండ్ ICET అభ్యర్థుల కోసం వాట్సాప్ గ్రూప్స్ కూడా సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. సో వీటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఆ గ్రూప్ ద్వారా మీరు జాయిన్ కండి. తద్వారా మీరు మేము పెట్టే ప్రతి వీడియో ICET ఎగ్జామ్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందగలుగుతారు. సో కమింగ్ టు క్లాస్ అండి. So preparation plan. So ముందుగా ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా not only ICET అండి, ఏ ఎగ్జామ్ అయినా కూడా సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి. సో ఇప్పుడు మనం ICET exam అనేది చాలా పెద్ద సిలబస్ అండి. మీరు గమనిస్తే టూ హండ్రెడ్ మార్క్స్ పేపర్ అండి. సో ఈ టూ హండ్రెడ్ మార్క్స్ పేపర్లో మూడు సెక్షన్స్ ఉంటాయి. Section A, section B, section C. ఇలా ఈ మూడు సెక్షన్లో కూడా ఎక్కువ భాగం మ్యాథమెటిక్స్ రిలేటెడ్ టాపిక్స్ ఉండడం అండ్ ఫిఫ్టీ మార్క్స్ వరకు కూడా ఇంగ్లీష్కి సంబంధించిన సిలబస్ ఉండడం కూడా జరిగింది. సో ఈ ఎగ్జామ్ రాసే పిల్లల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అండి, మీరు జాగ్రత్తగా వినండి, వందలో ఎనభై ఐదు శాతం అండి. సో నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఉంటారు, నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఉంటారు. సో వీరికి నూట యాభై మార్కుల వరకు కూడా రిలేటెడ్ టు మ్యాథమెటిక్స్, అంటే అనాలిటికల్ ఎబిలిటీ, మ్యాథమెటికల్ ఎబిలిటీలో arithmetics, pure maths, algebra and statistics, probability ఇటువంటి టాపిక్స్ ఉంటాయండి. సో ఇంత పెద్ద సిలబస్ని మనం ఎలా క్రాక్ చేయగలుగుతాం అంటే దేనికైనా కూడా ఒక ప్లాన్ ఉంటుంది కదా. సో దాని ప్రకారంగా అంటే ఇప్పుడు మనం ఏమంటున్నాం, ఈ సిలబస్ని క్రాక్ చేయడానికి మన దగ్గర ఉన్న ప్లాన్ ఏంటంటే టైం అండి. సో ఉన్న టైంని కరెక్ట్గా వాడుకుంటే, సో ఇప్పటి నుండి చూడండి, మీకు ICET exam two thousand twenty six మేలో జరుగుతుందండి ఏపీలో అయితే, తెలంగాణలో అయితే జూన్లో జరుగుతుంది. చూడండి ఇక్కడ ఈ ఫైవ్ మంత్స్, ఈ టూ మంత్స్ అంటే సెవెన్ మంత్స్ టైం ఉందండి. ఈ సెవెన్ మంత్స్ని మనం కరెక్ట్గా యూజ్ చేయగలిగితే ఎంత పెద్ద సిలబస్ అయినా కూడా మనం ఈజీగా క్రాక్ చేయొచ్చండి. అదేవిధంగా చదవడం అనేది ఏదైతే ఉందో చాలా కష్టమైన విషయం అండి. చాలామంది చెప్తూ ఉంటారు కష్టపడి చదివితే ర్యాంక్స్ వస్తాయి, కష్టపడి చదివితే ర్యాంక్స్ వస్తాయి, ఫ్యూచర్ బాగుంటుందని. ఈ కష్టమనే మాట ఎందుకంటే మనం ఫస్ట్ చదవాలని డిసైడ్ అవుతాం. One week, ten days, hardly one month చదవగానే ఆ విషయాన్ని మర్చిపోతాం, డివేట్ అవుతాం. చాలామంది కూడా చదవడం పక్కకు పెట్టి మిగతా విషయాలు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలా చేయడం ద్వారా ర్యాంక్స్ రావండి. ఎవరైతే కంటిన్యూస్గా చదువుతారో వాళ్ళకి మాత్రమే రిజల్ట్ రావడం, ఫ్యూచర్ బాగుండడం జరుగుతుంది. సో దానికోసం మనం ఏం చేయాలంటే టైం టేబుల్ని మనం ఓన్గా మన సెల్ఫ్ టైం టేబుల్ని ప్రిపేర్ చే ప్రిపేర్ చేసుకోవాలి.
సిలబస్ పైన పూర్తి అవగాహన ఉంది. ఎలా చదవాలి సార్ అంటే టైం టేబుల్ మీకు హెల్ప్ అవుతుంది. సో ఎవరో చెప్పినట్టుగా కాకుండా మీకు నచ్చిన టైం టేబుల్ని మీరు ఫాలో కండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే ఉందో ఇందులో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఏం చేయొచ్చు అని ఇండివిజువల్గా కొన్ని థాట్స్ ఉంటాయండి. అంటే కొంతమంది మార్నింగ్ ఫైవ్కి లేచి చదువుతారు, కొంతమంది నైట్ లెవెన్ తర్వాత చదువుతారు. అంటే ఎవరి ఆలోచన వారి విధంగా ఉంటాయి. కాబట్టి మనకు ఏ విధంగా చదివితే బాగుంటుంది, ఎప్పుడు చదివితే బాగుంటుంది అని మనం డిసైడ్ కావాలి. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఎవ్రీ డే ఒక ఫోర్ అవర్స్ ఐసెట్కి సంబంధించిన సిలబస్ పైన కేటాయించండి. సో నేను నేను చెప్తున్నాను చూడండి, for example morning five to seven ఒక టూ అవర్స్ అండి. ఈ టైంలో ఎటువంటి డిస్టర్బెన్స్ మనకు ఉండదు. ముందుగా ఫోన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఫోన్లో నెట్ ఈ టైంలో ఆన్ చేయకండి. మీరు చదివే టైంలో ఇంటర్నెట్ కనెక్షన్ ఆఫ్ చేసి చదువుకోండి, వన్ థింగ్. రెండవది, ఈవినింగ్ నైన్ టు లెవెన్ కానీ లేదా ఎయిట్ టు టెన్ కానీ ఇటువంటి టైంని కేటాయిస్తే మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే మీకు డే టైంలో కాలేజ్ అనేది ఉంటుందండి. సో కాలేజీకి సంబంధించిన వర్క్స్ మనం ఈవినింగ్ అలా చేస్తూ ఉంటాం. ఆఫ్టర్ ఈవినింగ్ అంటే ఎయిట్ are నైన్కి మీరు ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ టైం పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో ఈ టైమింగ్స్ అనేవి నేను చెప్పేటివండి. సో వీటిని మీరు ఫాలో కమ్మని నేను చెప్తలేను. మీకు నచ్చిన టైమ్స్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయినా సరిపోతుందండి. అంటే మీ డే టైంలో ఎనీ ఫోర్ అవర్స్ మీరు ఐసెట్ ఎగ్జామ్కి సంబంధించి కేటాయించండి. సో థర్డ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ అసలు విషయం ఏంటంటే చాలామందికి బేసిక్స్ పైన గ్రిప్ ఉండదండి. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ పిల్లలు కదా. సో నాన్ మ్యాథ్స్ పిల్లల్లో ఉండే మేజర్ ప్రాబ్లం ఏంటంటే స్లో క్యాలిక్యులేషన్. వాళ్ళకి చేయడం వస్తుంది కానీ స్లోగా చేస్తారు. మీరు స్పీడ్గా చేస్తేనే ఐసెట్ ఎగ్జామ్ని క్రాక్ చేస్తాం. ఎందుకు తెలుసా? నూట యాభై నిమిషాలండి ఎగ్జామ్. ఎంతండి? టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే నూట యాభై నిమిషాలండి. ఈ నూట యాభై నిమిషాల్లో మనం ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి సార్? రెండు వందల క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. మీరు గమనించండి, ఈచ్ క్వశ్చన్కి ఒక నిమిషం కూడా లేదు, కేవలం యాభై రెండు సెకండ్స్ మాత్రమే ఉంది. యాభై రెండు సెకండ్స్లో ఒక క్వశ్చన్ చదవడం, అర్థం చేసుకోవడం, సాల్వ్ చేయడం, ఆన్సర్ చేయడం అంత ఈజీ కాదు కదా. అక్కడ మనకి ఏం అవసరం వస్తుంది సార్ అంటే speed calculation. So speed calculation and ఎక్కువ ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ ఎక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు రెండు వందలకు రెండు వందల మార్కులు అవసరం లేదండి. మనకి ఎన్ని అవసరం అండి? One forty to one fifty మధ్యలో స్కోర్ చేస్తే చాలు. అంటే seventy to seventy five percent అండి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం స్కోర్ చేస్తే మీరు క్యాంపస్లో సీట్ తీసుకొచ్చుకోవచ్చు. తద్వారా మీకు ప్లేస్మెంట్స్ ఉంటాయి, అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో క్యాలిక్యులేషన్ పార్ట్ అండి, additions, subtractions, multiplications and divisions and L C Ms, ఇక ఇటువంటి వాటిపైన కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ స్పీడ్గా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి, ఓకేనా? కొన్ని రోజులు ఇవి ప్రాక్టీస్ చేసినా తప్పేం లేదండి. సో వీటితో పాటు మేజర్గా Not only ICET అండి, ఏ ఎగ్జామ్కైనా కూడా ప్రీవియస్ పేపర్స్, ఈ ప్రీవియస్ పేపర్స్ని అనాలిసిస్ చేయాలి. సో ఎందుకు సార్ అంటే మనకి ఇక్కడ ప్రీవియస్ పేపర్స్ కనుక చూస్తే ఏ క్వశ్చన్ ఏ ప్లేస్లో వస్తుంది. మీకు ఐసెట్ విషయంలో ఒక అదృష్టం ఏంటంటే last seven to eight years అండి, అంటే దాదాపుగా రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా జరిగిన ఎగ్జామ్స్ ప్యాటర్న్ మొత్తం సేమ్ ఉందండి. ఎగ్జామ్స్ అన్ క్వశ్చన్స్ అన్నీ కూడా సేమ్ అదే మోడల్లో రావడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పేపర్ కనుక చూస్తే ninety one question, ninety two question దేనిపైన ఉంటాయి సార్? పర్సంటేజ్ అనే టాపిక్ పైన ఉంటాయి. Okay, seventy three question, seventy four question, seventy five question దేనిపైన ఉంటాయి sir? Time and arrangement problems పైన ఉంటాయి. సో ఇట్లా ప్రతి ఫిక్స్డ్ క్వశ్చన్ ఒకే ప్లేస్లో రావడం జరుగుతుంది. అంటే మీరేం చేయాలి సార్, ఇప్పుడు ఈ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ క్వశ్చన్ ఎక్కడ వస్తుందో కొద్దిగా జాగ్రత్తగా అనాలిసిస్ చేస్తూ వాటిని ఎలా ఆన్సర్ చేయాలో ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మోడల్ టెస్ట్ రాయండి. ఎందుకు అంటే ఈ model test two hundred marks paper కదా, వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం పెట్టుకొని వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం పెట్టుకొని టైం మేనేజ్మెంట్ చేస్తూ మోడల్ పేపర్స్ రాయాలి. సో ఇలా కనుక రాసామనుకోండి మనకి ఎగ్జామ్లో కూడా టైం సరిపోతుంది. చాలామంది చెప్పే మాట అదేనండి, ఎగ్జామ్లో టైం సరిపోలేదు. మీ మీ సీనియర్స్ అడగండి ఒకసారి, మీరు ఐసెట్ ఎగ్జామ్ రాసిన పిల్లలందరినీ అడగండి, పేపర్ బాగానే ఉంది కానీ ఎగ్జామ్లో టైం సరిపోలేదు, ఎగ్జామ్లో టైం సరిపోలేదు అంటారు. యాక్చువల్గా ఐసెట్ ఎగ్జామ్ పేపర్ చాలా వరకు ఈజీగా ఉంటుందండి, కానీ మనం చదవక, మనం ప్రిపేర్ కాక, మనకి టైంని మేనేజ్ చేయలేక మార్క్స్ని కోల్పోతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ టూ హండ్రెడ్కి ఎవరికి కూడా వన్ ఎయిటీలు వన్ నైంటీలు రావండి. One fifty score, one forty score వచ్చిందంటే మీరు టాప్లో ఉంటారు, మీ ఫ్యూచర్ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సో మీరు సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి, పర్ఫెక్ట్ టైం టేబుల్ పెట్టుకోండి. ఈ టైం టేబుల్ పెట్టుకోవడం కాదు, ఫాలో కండి. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే టైం టేబుల్ ఫిక్స్ చేసుకుంటారు కానీ దాన్ని ఫాలో కాదు. సో ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. సో టైం టేబుల్ పెట్టుకోవడం, దాన్ని ఫాలో కావడం, ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా బేసిక్స్ పైన గ్రిప్ కానివ్వండి, ప్రీ ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ కానివ్వండి, మోడల్ పేపర్స్, ఇవి సరిపోతాయండి. So previous paper, syllabus analysis ఇవి కనుక మనం కరెక్ట్గా చేయగలిగితే ఏ ఎగ్జామ్ అయినా కూడా మీరు ట్రాక్ చేయొచ్చు. మీరు ఈవెన్ సివిల్స్ రాద్దాం అనుకున్నా, గ్రూప్ వన్ రాద్దాం అనుకున్నా, ఏదైనా కూడా ఈ పాయింట్స్ లేకుండా ఈ పాయింట్స్ లేకుండా మనం గిటన్ కానీ ఈ పాయింట్స్ ఆటోమేటిక్గా మనకి ఐసెట్ ఎగ్జామ్కి కూడా సేమ్ అండి. సో ఇది ఫాలో అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది. సో మీ ప్రిపరేషన్ కోసం మేమండి వామిక మ్యాథమెటిక్స్ నుంచి మాకు యాప్ ఉందండి. గూగుల్ ప్లే స్టోర్లో మీరు కనుక వామిక మ్యాథమెటిక్స్ అని చెప్పి టైప్ చేస్తే మన యాప్ వస్తుంది, ఇన్స్టాల్ చేసుకోండి. సో సపరేట్గా కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇంతకుముందుకు చెప్పిన దాని ప్రకారంగా మీకు వీడియో క్లాసెస్ అండి. సో ప్రతి కాన్సెప్ట్ పైన వీడియో క్లాసెస్ ఉంటాయి, ఓకేనా. సో నాన్ మ్యాథ్స్ పిల్లలకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుందండి. అంటే ఈ మ్యాథ్స్ స్పీడ్గా చేయడం, అర్థం చేపించడం, ఈజీగా అర్థం చేపించడం, ఇవన్నీ కూడా క్లియర్గా నేను చెప్తానండి. సో ప్రీ ముందు ముందు మీకు కొన్ని క్లాసెస్ కూడా నేను ఫ్రీగా చెప్తాను, అక్కడ కూడా మీకు అర్థమవుతుంది మనం ఏ విధంగా చెప్తామనే విషయం. ఓకేనా? మోడల్ పేపర్స్ అండి. సో ఒక ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, ప్రాక్టీస్ కోసం ఉంటుందండి. పది మాక్ టెస్ట్ అండి, పది గ్రాండ్ టెస్ట్ అని చెప్పొచ్చు మనం, పది గ్రాండ్ టెస్ట్ అని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మన యాప్లో ఉంటాయండి. సో యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. వన్ ఇయర్ కోర్స్ ఉంటుందండి, one year validity. So up to ICET exam వరకు కూడా, తర్వాత కూడా మీకు మన కోఆపరేషన్, మా హెల్ప్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే కౌన్సిలింగ్ టైంలో ఏ విధంగా సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాలి, ఏ కాలేజీ చూజ్ చేసుకోవాలి, ఏ కాలేజెస్లో మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా మన యాప్ ద్వారా గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్ టు ఎగ్జామ్ తర్వాత మీ కాలేజీలో సీట్ వచ్చేంత వరకు కూడా బ్యాక్ అండ్ సపోర్ట్గా Vamika Maths ఉంటుందండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. సో ICET exam రాద్దాం అనుకున్న పిల్లలందరికీ, MBA చేద్దాం, MCA చేద్దాం అనుకున్న పిల్లలందరికీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాలేజెస్, మీ కాలేజెస్ కాకుండా మీ ఫ్రెండ్స్ కాకుండా అందరికీ కూడా రీచ్ అయ్యేలా చూడండి. హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ వీడియో, ఇందులో ఎటువంటి టైం వేస్ట్ మ్యాటర్ లేదండి. ఓకేనా? సో మీరు ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది. మనం ఏమిస్తే మనకి రిజల్ట్ అది వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ టైం ఇప్పుడు మీరు యూజ్ చేసే టైం, ఈ సెవెన్ మంత్స్ టైం ఏదైతే ఉందో మీరు ఏ విధంగా వాడతారో అది మీ ఫ్యూచర్. సో మీరు గమనించండి. సో ఫ్యూచర్లో చాలామంది వెల్ సెటిల్డ్ ఉంటారు, కష్టపడే వాళ్ళు ఉంటారు, ఖాళీగా తిరిగే వాళ్ళు ఉంటారు. సో మనం ఎక్కడ ఉండాలి అనేది మనం చేసే పనులపైన ఆధారపడుతుంది. సో ఇప్పటి నుండి ఈ సెవెన్ మంత్స్ కనుక మీ ఫ్యూచర్ కోసం మీరు పెట్టే టైం, అంటే నేను ఏం చెప్పాను, ట్వంటీ ఫోర్ అవర్స్లో జస్ట్ ఫోర్ అవర్స్ చెప్తున్నా, లేదు సార్ నేను సిక్స్ అవర్స్ ప్రిపేర్ అవుతా, మీరు అదే విధంగా సెట్ అవుతారండి. ఎంత ప్రిపేర్ అయితే అంత బాగా సెట్ అవుతారు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో ICET ఎగ్జామ్తో పాటు నిమ్సెట్ ఎగ్జామ్ ఉంటుంది, మీకు చాలామందికి తెలిసిన విషయమే అది. నేషనల్ ఇన్స్టిట్యూట్లలో MBA చేయడం, నేషనల్ ఇన్స్టిట్యూట్లలో MCA చేయడం, సో దాన్ని మనం నిమ్సెట్ అంటాం. సో ఈ సిలబస్ ఆ సిలబస్ ఒకటేనండి. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఐసెట్ కాదండి, నిమ్సెట్ లెవెల్లో ఉండాలి. ఈ విధాన్ని ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. టైం టేబుల్ పెట్టుకోండి, ఫాలో కండి. మళ్ళీ చెప్తున్నా, టైం టేబుల్ పెట్టుకోండి, ఫాలో కండి, అప్పుడే సక్సెస్ వస్తుంది. లేకపోతే చాలా ఇబ్బందులు పడతాము. ఓకేనండి. సో దీని అంతా వీడియోని కూడా పాజిటివ్గా చూడండి, ఎక్కడ కూడా నెగిటివ్గా ఆలోచించకండి. నేను చెప్పిన ప్రతి విషయం మీకు ఉపయోగపడుతుంది మీరు పాజిటివ్గా చూస్తే. ఓకేనా? ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నా నంబర్ ఉంది nine zero five two four five zero eight six nine. దీనికి నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అందుబాటులో ఉంటాను. సో మీరు ఐసెట్ విషయంలో ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చండి. Thanks for watching. Thank you and all the best for your exams.